Telangana ప్రజలందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా ఉద్యోగ విరమణ పొందినటువంటి రిటైర్డ్ ఉద్యోగుల తరపున మా వాణి వినిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నా. నిన్నటి దినాన ఎన్హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి రేపటి దినాన నేను తెలంగాణలో ఉన్న రిటైర్డ్ ఉద్యోగులందరూ ఎవరెవరికైతే బకాయిలు రావాలనో వారందరూ రేపు పోస్ట్ పోస్ట్ కార్డ్ ఉద్యమంలో పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే పోస్ట్ కార్డులో ఒక రెండు అడ్రస్లకు, ఒకటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వీలైతే ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka గారికి, మూడవది అంటే రెండవది ఆప్షన్ అది, మూడవది రాహుల్ గాంధీ గారికి కంపల్సరీ. ఇది రాహుల్ గాంధీ గారికి కంపల్సరీ కూడా అడ్రస్ చేయాలి. ఇందులో ఏందనంటే మనము మీరు ఎప్పటికెళ్ళి జాబ్ చేస్తుండ్రు, ఎన్ని సంవత్సరాలు ఏమేమి డబ్బులు రావాలి, ఈరోజు violation against Telangana retired government employees due to non payment of post retirement pending bills, ఇవి మీకు రావాల్సి ఉన్నది. ఇది వెంటనే ఇవ్వాలి అని చెప్పి మీకు ఎంత అమౌంట్ రావాలి, అందులో మీకు పిఎఫ్ ఎంత, జీపీఎఫ్ ఎంత, మీకు రావాల్సిన బకాయిలు ఎంత ఉన్నాయి, అవన్నీ కూడా మీరు అందులో పేర్కొని చిన్న ఒకటే పారాగ్రాఫ్ ఒకటే పారాగ్రాఫ్ లెటర్ వారికి రాయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. మీ తరపున మేము కూడా రేపు హైకోర్టులో నాది ఒక కేసు ఉంది, అది కొంచెం సెన్సేషనల్ కేసే. ఆ కేసు తర్వాత మేము హైకోర్టులో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి మేము వెళ్తాం. అక్కడ మేము మా అడ్వకేట్లు మేము కూడా పోస్ట్ కార్డు ఉద్యమంలో రేపు పాల్గొంటాం. ఈరోజు నిరుద్యోగులే కాకుండా నిరుద్యోగులే కాకుండా ఈరో మన ఉద్యోగ రిటై రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులే కాకుండా వాళ్ళ కుటుంబస్తులు కానీ లేకుంటే ఇంకా ఎవరైనా అంటే సోషల్గా ముందుకు రావాల్సిన వాళ్ళు, అంటే సామాజికంగా కొంచెం వాళ్ళకు మద్దతు ఇద్దామనుకున్న వాళ్ళు కూడా వారి తరపున మీరు ఉత్తరాలు రాయొచ్చు. అందులో అడిషనల్లీ పెండింగ్ అల డిఏ డిఎన్ఎస్ అలవెన్స్ అంట, ఎరియర్స్, పే రివిజన్ పిఆర్సి ఒకవేళ అది ఇంప్లిమెంట్ అయితే, ఇంకా ఇవి వాళ్ళకు ఇంకా ఏమేమి రావ, ఆర్టికల్ రెండు ఇరవై ఒకటి constitution of right to life with dignity under article twenty one, the elderly who have served the state faithfully are being denied their rightful entitlements, causing immense mental agony, emotional trauma and health deterioration. The situation amounts to administrative cruelty and economically exploitation of senior citizens will fall falls uh, Squarely within the purview of human rights abuse. ఇది ఇవన్నీ కూడా దీని కిందికి వస్తాయి. ఖచ్చితంగా దీ మేము వ్యక్తిగతంగా నేనైతే చాలా ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకున్నాం. ఎందుకంటే ఈరోజు కొన్ని ఫోన్ ఇన్లు కూడా మనం వినడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ఏమున్నది, ఈరోజు పిల్లలు పనిచేసే పరిస్థితి, వాళ్ళు సెటిల్ కావాల్సిన ఏజ్లో ఈరోజు ప్రైవేట్ జాబ్స్ చేసి కుటుంబాలను పోషించేటటువంటి పరిస్థితి. చాలా రిటైర్మెంట్ అయిన వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ హాస్పిటలైజేషన్స్ అయి ఉంటారు. రెగ్యులర్గా వాళ్ళకి హాస్పిటల్కి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది, మందులు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి రావాల్సిన అమౌంట్ ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి రేపు పోస్ట్ కార్డుల ఉద్యమంలో ఖచ్చితంగా అందరూ కూడా పాల్గొనాలని చెప్పి, ఇది మనం రోడ్డెక్కి పెద్ద ధర్నా చేసేది లేదు, ఉద్యమాలు చేసేది. వ్యక్తిగతంగా పొద్దుగాల లేండి, మీరు దగ్గరున్న నియర్ బై పోస్ట్ కార్డ్ ఆఫీస్కి వెళ్ళండి. మీరు వెళ్ళి పోస్ట్ కార్డ్లో ఇందులో టూ అడ్రస్ నేను అన్నీ కూడా సబ్జెక్ట్ కూడా ఏం రావాలనో నేను అందులో పెడతా. మీరైతే నా సబ్జెక్ట్ కంటెంట్స్ రాయండి, లేకుంటే మీ ఇష్టం రాయండి. నేను అడ్రస్లు కూడా పెట్టే ప్రయత్నం చేస్తా. రాహుల్ గాంధీ యొక్క అడ్రస్, postal Address, వీళ్ళ అడ్రస్ పోస్ట్ కార్డు పైనే. మన ఇంగ్లాండ్ లెటర్లు పెద్దగా ఏం అవసరం లేదు. పోస్ట్ కార్డు పైన ఎంత మ్యాటర్ వస్తే అంత మ్యాటరు ఖచ్చితంగా ఫ్రామ్ అడ్రస్ ఖచ్చితంగా రాయండి. అందులో కింద మీరు వీలైతే మీ ఫోన్ నెంబర్ కూడా రాయండి, మీ ఫోన్ నెంబర్ కూడా రాయండి. ఇంకోటి కుదిరితే మీరు రాసేటప్పుడు మీరు రాసేటప్పుడు దయచేసి ఒక వీడియో ఒకవేళ తీయగలిగితే తీయండి. One minute two minutes video వస్తుంది. మీరు టు అడ్రస్ రాసేటప్పుడు మీరు ఒక వీడియో కూడా తీయండి. తీసి మీ దయచేసి ఆ క్లిప్పింగ్ నాకు పంపినట్టయితే నేను దాన్ని సీరియస్నెస్గా సీరియస్గా ఎట్లా కావాలని నేను మన ఛానల్లో ప్లస్ సోషల్ మీడియాలో వాళ్ళకి ఏ విధంగా చేరాలనో ఆ విధంగా మనం ఒక ప్రెజరైజ్ అనేది బిల్డప్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు హక్కు కోసం కొట్లాడుతున్నాం మనం, దాన ధర్మం అడుగుతలేం, లేకుంటే ఇది ఒక పథకం, ఈ పథకాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయమని మనం ఏం అడుగుతలేం. ఈరోజు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు మీరు ప్రభుత్వానికి పనిచేసి ఆ పని వేతనం ఆ వేతనం మీరు అడుగుతూ ఉన్నారు, ఆ పెండింగ్ బకాయిలు మీరు అడుగుతూ ఉన్నారు, ఆ బిల్స్ మీరు అడుగుతూ ఉన్నారు. కాబట్టి మనం దానికి మించి ఏం అడుగుతలేం. కాబట్టి మన హక్కు మనం అడగడానికి, మన హక్కు ఇవ్వడంలో ప్రభుత్వం ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరించినప్పుడు ఖచ్చితంగా మనము శాంతియుతమైన ప్రజాస్వామ్య పందాలు ఉద్యమ మార్గం అనేది ఖచ్చితంగా మనం చేపట్టాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ వీడియోను మీరు సాధ్యమైనంత మందికి మీరు షేర్ చేయండి. సాధ్యమైనంత మంది రిటైర్డ్ ఉద్యోగులకు ఇది చేరితే వాళ్ళందరూ కూడా ఈ పోస్ట్ కార్డు ఉద్యమ ఉద్యమంలో పాల్గొంటే రేపు ప్రభుత్వం పైన ప్రభుత్వం కళ్ళు తెరవాలి, రాహుల్ గాంధీ గారు కళ్ళు తెరవాలి. ఈరోజు ఎన్నికలు ఉన్న దగ్గరికే వెళ్ళి అక్కడ కానిపోని లేనిపోని మన చేయలేని కార్యచా మన కార్యరూపం దాల్చలేని పథకాలు మరి వాళ్ళు పెట్టడంతో ఉపయోగం లేదు. ఈరోజు ఉన్నాయి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఉన్నాయి ఎవరికైతే మనం చేయవలసిన రెగ్యులర్ ప్రోగ్రామ్ చేసుకుంటా పోతే అవి మీరు చిత్తశుద్ధితో చేస్తే, మీరు చిత్తశుద్ధితో చేస్తే ఏ పథకాలు అవసరం లేదు. ప్రజలకు రావాల్సిన వాళ్ళ హక్కులు వాళ్లకు కరెక్ట్గా మీరు అందియగలిగితే ఈరోజు ఏవి అవసరం లేదు. మీరు ఈరోజు రూలింగ్ చేసేటోళ్ళు ఎప్పటికి కూడా ఉండొచ్చు. గత ప్రభుత్వం అందరూ అనుకున్నారు యాభై ఎనిమిది సంవత్సరాలకెళ్ళి అరవై ఒక్క సంవత్సరాలు మా పెంచిన మూడు సంవత్సరాల పాటు మాకు ఉద్యోగము పెంచిండ్రు, మా వయోపరిమితి పెంచిండ్రు అంటే మా మీద ఎంత ప్రేమో కేసీఆర్ కనుక. కానీ ఈ బకాయిలు డబ్బులు ఇవ్వాల్సి వస్తాయి కాబట్టి డబ్బులు ఎగ్గొట్టడానికే సర్వీస్ పెంచారు. దాంతో ఏమైందంటే ఇప్పుడు అప్పుడు రిటైర్ అందరు కలిసి ఒక్కటేసారి దాదాపు పదివేల మంది రిటైర్మెంట్ అయ్యారు. ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలు, ఈరోజు కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు అంటే మీరు మేఘా కృష్ణారెడ్డి గారికి, రాఘవ కన్స్ట్రక్షన్స్కు, ఇంకా కొంతమందికి మీరు ఇచ్చే కాంట్రాక్ట్ డబ్బంతా కూడా కాదు. కాబట్టి ఈరోజు మీరు ఒక మిస్ వరల్డ్ పోర్ ప్రోగ్రాం పెట్టినాం అనుకోండి, లేకుంటే మీరు వీళ్ళ పెద్దోళ్ళ బిల్లులు పెంచించినాం అనుకోండి, వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. ఈరోజు పెద్ద ఆరోపణలు, చాలా ఆరోపణలు వచ్చినాయి. నేను దాన్ని ప్రతి దానిపైన నేను కేసు ఫైల్ చేస్తాను, వదిలే సవాలే లేదు. ఎందుకంటే కొంతమందికి ఈరోజు పదిహేను పర్సెంట్ ఇరవై మన పదిహేడు పర్సెంట్ పది పది పర్సెంట్కి వెళ్ళి పదహారు పదిహేడు పర్సెంట్ వరకు తీసుకొని కూడా బిల్లులు ఇస్తుందని చెప్పేసి తెలియవచ్చింది. కాబట్టి ఇప్పటి వరకు బిల్లులు ఇచ్చిన వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఏంటి దాని మీద కూడా ఒక ఎంక్వైరీ చేసే విధంగా మేము ఖచ్చితంగా న్యాయపరంగా పోరాటం చేస్తాం. భట్టి విక్రమార్క గారికి ఇది మీకు తగదు. ముఖ్య కార్యదర్శి గారు మీరు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నప్పుడు చేసిన ఈ పాపాలు ఈరోజు పెద్ద పెరిగి పెద్దగా ఈరోజు నెత్తి మీద కూర్చున్నాయి. కాబట్టి ఈరోజు వాళ్లకు ఖచ్చితంగా ఈరోజు వాళ్ళు ఇంకా చాలామంది చనిపోయిందంట అందులో. వాళ్ళు బ్రతుకున్నప్పుడే, ఇప్పుడు ఉన్నప్పుడే వాళ్ళ హక్కు, వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. దీనికోసము మేము నిన్న ఎన్హెచ్ఆర్సి కేసు, ఈరోజు రేపటి దినాన అందరం కూడా ఈరోజు ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో పాల్గొనాలి. ఖచ్చితంగా అందరూ కూడా పోస్ట్ కార్డు RAHUL GANDHI గారికి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి మూడు పోస్ట్ కార్డులు కొనుక్కొని, మూడు పోస్ట్ కార్డులకు నాకు తెలిసి మూడు రూపాయలు నాలుగు రూపాయలు అవుతాయి. మూడు పోస్ట్ కార్డుల పైన మూడు అడ్రస్లతోని, అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పెడతా, మ్యాటర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతా. మీరు చిన్నగా చిన్నగా మీకు ఎంత రా, మీరు ఎప్పుడు రిటైర్ అయినారు, మీకు ఎంత రావాలి వెంటనే చెల్లించాలి, అంతే. దయాదాక్షం, this is my right, ఇది నా హక్కు అని పక్క పక్క రావాలి. This is my right, ఇది నా హక్కు నా, కాబట్టి వెంటనే చెల్లించాలని చెప్పి మీరు డిమాండ్ చేయాలి. ఖచ్చితంగా మనము క్రమక్రమంగా దీన్ని దీని యొక్క గ్రావిటీని, ఉద్యమం యొక్క గ్రావిటీని, we stand with retired employees for their pending bills. మేము ఉద్యోగ విరమణ పొందినటువంటి వారితోని మేము నిలబడతాం. వారికి రావాల్సిన బకాయిలు వచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది ప్రజాస్వామ్య పందాలు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.